ఇక్కడ మీకు ట్యాప్ వేయాలని చెప్పా కదండి, దానికి హోల్ అయితే మనం ఇక్కడైతే వేసుకోవాలి. గుమ్మం వచ్చేసి రెండు అంగుళాలు ఉంది. రెండు అంగుళాల దగ్గర నుంచి గోడ అయితే మనకి ఏడున్నర ఉంది అవతల పక్క. ఏడున్నర అంటే ఇదిగోండి ఏడు వస్తుంది. అంటే ఏడున్నరకి నిక్కచ్చి గోడ ఉంది, ఏడున్నరకి నిక్కచ్చి గోడ ఉంది. మనం ఏడులో పెట్టుకోవాలి. ఏడులో అంటే ఈ హైట్లో కావాలి కాబట్టి ఈ హైట్లో పెట్టుకున్నాం ఏడు. అయితే కొంచెం షింకుకైతే కొంచెం అవతలకే వస్తుంది, సెంటర్ అయితే రాదు. ఎందుకు అంటే ఇటు పక్క బాత్రూమ్ గోడ అయితే ఉంది, ఈ గోడ ఇక్కడ దాకా ఉంది కాబట్టి మనకి వేరే ఆప్షన్ అయితే లేదు. కాబట్టి ఇటు వచ్చేసి పావుతొక్క ఎనిమిది ఉంది, అంటే ఏడున్నర పెట్టుకుంటే ఇదో రెండు అంగుళాలు, ఇదో ఏడున్నర అంటే మనకి హోల్ వచ్చేసి ఈ సరౌండ్లో రావాలి, ఈ హై ఈ లెవెల్లో హోల్డ్ రావాలి కాబట్టి నిక్కచ్చిగా ఆరు అంటే ఏడున్నర కదండి, దీంట్లో అంగుళం చేస్తే ఆరున్నర నుంచి మన అవతలకి బెజ్జం అయితే వేసుకోవాలి. ఇంకా అట్లాగే కింద కూడా అంతే, అలాగే బెజ్జం అయితే వేసుకోవాలి. ఇంకా వేరే ఆప్షన్ అయితే లేదు. ఇంకా ఎక్కువ వేస్తే కనుక మనకి ఇటు గోడలోకి అయితే పడిపోద్ది. గోడ ఒక నాలుగు అంగుళాలు ఉంది, నాలుగు అంగుళాల గోడ ఉంది, వేరే ఆప్షన్ అయితే లేదు. ఇంకా అవతలకి వేసాము, ఇక్కడ వేసామంటే కనుక ఇంకా షింకుకి కాదు గ్యాస్ పై ఇక్కడ వెళ్ళిపోద్ది, ఈ యువతలకు వచ్చేస్తుంది. అటు పక్క మీకు చూపించా కదా ఏడున్నర, ఏడున్నర ఒక నాలుగు అంగుళాలు అంటే ఎనిమిదిన్నర, తొమ్మిదిన్నర, పదిన్నర, పదకొండున్నర అంటే ఇంచుమించు ఇక్కడ ఇక్కడ వస్తుంది పంపు. పంపు ఇక్కడికైతే వస్తుందండి, ఇక్కడికి వస్తుంది పంపు. అంటే అటు ఇటు కాకుండా వస్తుంది, అంటే ఇంకా ఇంచుమించుగా ఇక్కడికి వస్తుంది. ఇక్కడికి వస్తే ఇది ఇంకా చివరిగా అయితే అయిపోద్ది. మళ్ళీ ఇలా తీసుకొని ఇలా పెట్టుకోవాలి. చూద్దాం, ఇటు నుంచి అయితే ఇటు, అటు నుంచి అయితే అటు. మ్యాక్సిమం సెంటర్ రావడానికి చూద్దాం. సెంటర్ రాలేని పక్షంలో అయితే ఇంక ఇక్కడ పెట్టుకోవాల్సి వస్తుంది, ఇక్కడ పెట్టుకోవాల్సి వస్తుంది. చూద్దాం.